మనకి దర్గమిట్టలో banning of unregulated deposit scheme ఈ యాక్ట్ కింద ఆ, ఒక కేసు రిజిస్టర్ అయింది. ఇందులో ఆ, మనకి ఎయిటీన్ కంప్లైనెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా విహాన్ ఫుడ్స్ అండ్ గ్రామీణ ఫుడ్స్ ఈ ఎండి దగ్గర మనీ డిపాజిట్ చేయడం జరిగింది. ఒక్కొక్కరి దగ్గర త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అతను తీసుకున్నాడు ఫ్రాంచైజీకి అన్నట్టుగా. దాని తర్వాత they have వాళ్ళందరికీ రిటర్న్స్ ఫ్రమ్ సెప్టెంబర్ ఇవ్వ ఇవ్వలేదు. ఈ రకంగా మొత్తం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మనకి తెలిసి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మంది దాకా మ్, వాళ్ళు పేమెంట్స్ చేశారు అండ్ మిస్అప్రోప్రియేషన్ జరిగింది అని తెలుస్తుంది. ఇందులో ఎండి బూర్ల విజయ్ కుమార్ A one, manager Mahindra ఇంతనేటు and Sunil A three, వీళ్ళు అరెస్ట్ అయ్యారు మన దగ్గర అండ్ ప్రస్తుతం nellore సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈ వీళ్ళందరి బ్యాంక్ అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది అండ్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనం. ఆ, ఇందులోని విక్టిమ్స్ అందరికీ కూడా వాళ్ళ మనీ రికవర్ అయ్యేట్టుగా అన్ని రకాలుగా కృషి చేస్తున్నాము, త్రూ the court వాళ్ళకి ఇప్పించేట్టుగా. మన దగ్గర విక్టిమ్స్ ఉన్నారు, వాళ్ళు మాట్లాడాలనుకుంటున్నారు కొంచెం.
నేను కొడవలూరు మండలం నార్త్ రాజపాలెం నుంచి తెచ్చాను. ఉమెన్ ఎంపవర్మెంట్ కింద ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్ కోసం నేను కూడా మూడున్నర లక్ష బయట అప్పు తెచ్చి ఈ ఫ్రాంచైజ్లో ఆగస్టులో కట్టాను. ఆగస్టులో కట్టి నాలుగో తేదీ షాప్ ఓపెన్ చేశాను. ఇట్లా వీళ్ళు ఇస్తానన్న బెనిఫిట్స్ అన్నిటికీ అన్నీ వస్తాయి కదా, ఫ్యామిలీకి కొంచెం ఫైనాన్షియల్గా ఉంటుంది అని చేశాను. సెప్టెంబర్ నుంచి అతను ఇస్తానన్న ఏవి ఇవ్వలేదు. అక్టోబర్లో మేము ఆఫీస్కి వెళ్ళి అడిగాము. అక్కడ ఎండి మేనేజర్ గారిని అడిగితే, మేడం త్రీ డేస్లో క్లియర్ చేస్తాము, త్రీ డేస్లో క్లియర్ చేస్తామని ఇట్లా వెకేట్ చేస్తూ వచ్చారు వాళ్ళు. కానీ నవంబర్లో అయితే అసలు పైకి కూడా వెళ్ళనివ్వలేదు. కింద బౌన్సర్లను పెట్టి మమ్మల్ని మేనేజర్ గారితో కానీ టెలికాలర్స్తో కానీ ఎవరితో మాట్లాడనీయకుండా చేసేశారు. ఇదంతా కుదరదు అని డిసెంబర్లో రెండో తేదీ కూడా వెళ్ళాము. అతను మేమే డబ్బులు కట్టలేదని తిరిగి అన్నాడు. మేము కట్టినట్టు మా దగ్గర పూర్తి సాక్ష్యాలు ఉన్నాయి. మేము కట్టి వాళ్ళ అకౌంట్లకే వేసాము, కట్టాము కదా, చూపించాము. ఇంకా వాళ్ళు అసలు ఏది రెస్పాండ్ అవ్వలేదు, ఎవ్వరు కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు కదా అని మేడం గారిని రిక్వె వచ్చాము, మేడం గారిని కలిసాము. మేడం గారి చొరవతోటి త్వరగా సిఐ గారికి చెప్పారు. సార్ వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళని అరెస్ట్ చేసి చేశారు. ఇట్లా మాకు జరిగిన అన్యాయంగా కొన్ని ఫ్రాంచైజ్ జరగకుండా చూసుకోవాలి. అందరూ ఇట్లానే ఉన్నారు. ఇట్లా ఈ వీళ్ళే కాకుండా మహే బూర్ల మహేంద్ర అండ్ విజయ్, బూర్ల విజయ్ కుమార్ అండ్ వాళ్ళ అన్న విష్ణుమూర్తి, అతను కర్ణాటకలో Vishnu foods, Jingo chips, Anjaiah mixtures and Baba chickens, ఇట్లా నాలుగు తెలుగు నాలుగు రాష్ట్రాలలో కర్ణాటక, తమిళనాడు, రెండు తెలుగు రాష్ట్రాలలో అండ్ ఒడిశాలో కూడా ఉన్నారు. మొత్తం ఆరు వందల మంది బాధితులు మేము. ఆ ఆరు మంది దగ్గర మూడున్నర లక్షల నుండి ఇరవై లక్షల వరకు వసూలు చేస్తున్నారు. ఎవ్వరికి సెప్టెంబర్ నుంచి ఒక్క రూపాయి కూడా ఎవరి అకౌంట్లకి వేయలేదు.
వాళ్ళైతే అసలు మాకు మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వలేదు, చెప్పలేదు. ఏది టెలికాలర్స్ అడిగితే వేస్తాం వేస్తాం అంతా చెప్పారు. ఇట్లా ఇది కాకుండా తెలుగింటి రుచులు కింద కొత్తగా ఫ్రాంచైజ్ మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ మనీ కట్టించుకోన్నారు మూడున్నర లక్ష వాళ్ళు. వాళ్ళకు కూడా ఏమీ ఇవ్వలేదని తెలుసు. ఈ వీళ్ళు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇదే విధంగా అందరినీ మోసం చేసుకుంటూ తప్పించుకుంటూ వస్తున్నారు. మేడం గారి దయ వల్ల ఈ రోజు అతను అరెస్ట్ అయ్యాడు. మేడం గారి దయ, పోలీస్ శాఖ వారి దయతోటి మాకు ఆ మనీ రీఫండ్ అయ్యేట్లా చూడండి మేడం.
నేను పెయింట్ షాప్లో వర్కర్గా పనిచేస్తున్నాను. అయితే యూట్యూబ్లో ప్రకటన యూట్యూబ్లో ప్ర యూట్యూబ్లో ప్రకటన ప్రకటన చూసాము, గ్రామీణ హోమ్ ఫుడ్స్ అని.
మీరు కూడా డిఎస్పీ గారు.
వాళ్ళు ఏమంటే మూడు మూడున్నర లక్ష కట్టండి, నెలకి ఎనిమిది వేల రూపాయలు రూమ్ రెంటు, పన్నెండు వేల రూపాయలు శాలరీ, ఏడు వేల రూపాయలు ఇంట్రెస్ట్ కలిపి ఇరవై ఏడు వేల రూపాయలు మీకు ప్రతి నెల వస్తుంది. పోతే స్టాకు మీరు అమ్ముకున్నందుకు థర్టీ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది, మీకు మంచి ఉపాధి అవకాశం ఉంటుంది, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పారు. నేను ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే టెలికాలర్స్ ఫోన్ తీశారు. తీసి రెండు సార్లు మీరు ఒకసారి ఆఫీస్కి వచ్చి మాట్లాడదామన్నారు. మాగుంట లేఅవుట్లో ఆఫీస్ ఉంది, ఒక నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ అది. అక్కడికి వెళ్ళి మాట్లాడలేక నాకు నమ్మశక్యం లేక నేను డ్రాప్ అయ్యాను. ఆ యాక్చువల్గా ఏప్రిల్లో దీన్ని నేను ఫోన్ చేశాను, నమ్మశక్యం లేక డ్రాప్ అయితే ఆ తర్వాత టెలికాలర్స్ ఫోన్ మీద ఫోన్ ఫోన్ మీద ఫోన్, రండి సార్ మీరు మీరు రండి సార్, మీకు ఎందుకు మంచి అవకాశం సార్ అని ఒకటే విధంగా మనము అట్రాక్ట్ చేసింది. దాని తర్వాత మళ్ళా వెళ్ళాను నేను. లోకల్గా కూడా అంత అప్పుడు దాకా పెట్టిన బ్రాంచెస్ నేను ఎంక్వైరీ చేశాను. పర్లేదండి, బాగానే జరుగుతుంది, మా బెనిఫిట్స్ మాకు వస్తున్నాయి ప్రతి నెల అని అన్నారు. సరే అని నేను జూన్లో స్టార్ట్ చేశాను. జూన్లో స్టార్ట్ చేస్తే ఆగస్టు వరకు బెనిఫిట్స్ ఇచ్చారు. తర్వాత స్టాక్ సరిగా పంపట్లేదు వాళ్ళు. ఏం సార్ మాకు స్టాక్ లేదు, మేమేం అమ్మాలి అంటే ప్రతి నెల ఎలాగని మాత్రం మీరు అమ్మిన వరకు డబ్బులు వేయండి అని మాత్రం అంటున్నారు. వాళ్ళు చెప్పిన ప్రకారం వేస్తూ ఉన్నాము. ఆ తర్వాత సెప్టెంబర్ నుంచి ఇక వాళ్ళు డబ్బులు ఇవ్వడం మానేశారు, స్టాకు ఫోన్లు తీయడం మానేశారు, స్టాకు రాలేదు. ఇక మేము అమ్మలేక రూమ్ రెంట్లు వాళ్ళ స్టాక్ రానంత మాత్రం ఓనర్స్ ఆగరు కదా, ఇంక మేమే రూమ్ రెంట్ రెండు మూడు నెలలు కట్టాము. నిన్న డిసెంబర్లో మొత్తం రూమ్ ఆ రూమ్ కూడా వెకేట్ చేసేసి ఖాళీ చేసాం సార్. ఈ నాలుగు నెలల నుంచి మాకు బెనిఫిట్స్ ఏమి రాలేదు. ప్రతి కుటుంబం ప్రతి ఫ్రాంచైజు మూడున్నర లక్షలు కట్టాము. కొంతమంది ఐదున్నర లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇరవై లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు. ఇది చాలా ఫైనాన్షియల్ ఫ్రాడ్ సార్.